అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ ప్రసాదాన్ని చూపించబోతున్నానండి. శ్రావణ మాసంలో చాలా రకాలుగా ప్రసాదాలు చేస్తూ ఉంటారు కదా అమ్మవారికి. 3 రకాలు లేదా 5, 11 రకాలు చేసి పెడతారు. అందులో ఇదొక రకం చేయండి, సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. బెల్లం పొంగల్ని చాలా సింపుల్గా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా రైస్ని కడుక్కుందాం. ఇక్కడ నేను ముప్పా వంతు వరకు రైస్ని తీసుకున్నాను. ఇలా ముప్పా వంతు రైసు, పావు వంతు పెసరపప్పు తీసుకోండి. ఒక కప్పు తీసుకోండి. ఏదైనా ఒక కప్పు తీసుకుంటే మనకి కరెక్ట్ కొలతలు అనేటివి ఉంటాయి. పెసరపప్పుని మంచిగా వేయించి కూడా తీసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్ అయినా బియ్యం పెసరపప్పు కడిగి కూడా వండుకోవచ్చు. ఎలా చేసినా బాగుంటుంది. కాకపోతే ఒక కప్పు ఉండేటట్టు చూసుకోండి బియ్యం పప్పు. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకోండి. 2 కప్పుల వాటర్ వేసుకొని డైరెక్ట్గా రైస్ పొయ్యి మీద పెట్టేయడమే. రైస్ నానితే అంత బాగుండదండి, రైస్ మెత్తగా అవుతుంది. ఇలా కడిగిన వెంటనే పొయ్యి మీద పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా రైస్ని ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రైస్ అనేది ఉడికించుకోండి. 80% మనకి రైస్ ఉడికింది. ఇంకొద్దిగా ఇంకో 20% ఉడికితే సరిపోతుంది. ఇలా మూత ఆఫ్ పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసి దమ్ముకు పడనివ్వండి, సరిపోతుంది. ఇలా మంటని సిమ్లో పెట్టేసి రైస్ని ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. 80% ఉడికాక మంటని సిమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికించి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాం. ఇది తీసి పక్కన పెట్టేసి ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు మాత్రమే వేశాను, కొద్దిగా వీడియో స్కిప్ అయిందండి. ఇక్కడ ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మనం రైస్లోకి వేసుకోవడమే. ఇలా బెల్లం కరిగింది కదా, ఇప్పుడు కొద్దిగా జిగురు తగలాలండి చేతికి. మంటని సిమ్లో ఉంచుకొని కొద్దిగా జిగురు తగిలేంత వరకు ఇలా మన చేతికి అంటుకుంటే జిగురు అనేది తగలాలి. అప్పుడే మనకి బెల్లం పొంగల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది తీసి ఒక జాలి పెట్టుకొని అందులో వడకట్టుకోండి. నలకలు ఏమైనా ఉంటే జాలీలోకి వస్తాయి. ఇలా మొత్తం వడకట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకొని ఇలా వేసేసుకోండి. వేసుకొని ఇక్కడ పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల వరకు మంటను సిమ్లో ఉంచి ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా బెల్లం పొంగల్ అనేది రెడీ అయిపోతుందండి. ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత పక్కన దింపేసుకొని ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ చిన్న కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఇలా ముక్కలు కట్ చేసి వేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసి రెడీగా పక్కన ఉంచుకున్న పొంగల్లోకి వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా పొంగలి రెడీ అయిపోయినట్టే. నెయ్యితో సహా మొత్తం వేసుకోండి. వేసుకొని పొంగల్లో బాగా కలిసేలాగా నెయ్యి కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయినట్టే. ఇలా సింపుల్ రెసిపీస్ ఓపిక బట్టి చేసి పెట్టండి అమ్మవారికి. 3 నైవేద్యాలు లేదా 5, 9, 11 నైవేద్యాలు, అందులో ఇదొకటి అండి. చాలా సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ ఈజీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.